ఇదొక విచిత్రమైన కామాంధుల కథ. జార్ఖండ్ ధన్బాద్లో ముఖేష్ పండిట్ అనే పాన్ మసాలా వ్యాపారి ఉన్నాడు. ఇతను కోటీశ్వరుడు. ఈ ముఖేష్కు అందమైన భార్య ఉంది. పేరు నీలం దేవి. వీరికి ఇద్దరు పిల్లలు. జీవితంలో ఎలాంటి కష్టాలు లేవు. లైఫ్ బిందాస్. వ్యాపారం కూడా బ్రహ్మాండంగా ఆరు ఆకులు మూడు కిళ్ళీలు అన్నట్టుగా వర్ధిల్లుతోంది. అయితే ఇతని జీవితాన్ని మలుపు తిప్పేందుకు ఓ వ్యక్తి వచ్చాడు, ఉజ్వల్ శర్మ. ఇతని వయసు ఇరవై ఆరేళ్లు. తన హోల్సేల్ షాపులో పని కోసం ఉజ్వల్ శర్మను పనిలో పెట్టుకున్నాడు ముఖేష్. ఇతను దాదాపు ఏడాది పనిచేసిన తర్వాత బాగా నమ్మకస్తుడయ్యాడు. ఎంతలా అంటే ముఖేష్ లేకపోయినా సరే వ్యాపారం మొత్తం నమ్మకంగా చేయగలడు. దీంతో కుటుంబ సభ్యుడిలా భావించి షాపులో పనిచేసే ఉజ్వల్ను ఇంటికి కూడా తీసుకెళ్లేవాడు. కొన్నిసార్లు సరుకుని ఇంటి దగ్గరే ఉంచేవాడు ముఖేష్. దీంతో వాహనంలో సరుకుని ఇంటి నుంచి షాపుకు తీసుకొచ్చేవాడు ఉజ్వల్. ఈ క్రమంలోనే ఉజ్వల్ మీద ముఖేష్ భార్య నీలం కన్నుపడింది. మొదట మేడం మేడం అనుకుంటూ ఇంటి బయటే నిలబడేవాడు. కానీ వస్తూ పోతూ ఉండడంతో అప్పుడప్పుడు అతనికి టీ, స్నాక్స్ కూడా ఇచ్చేది. ఎంతైనా నమ్మకమైన పని మనిషి కదా. కానీ నీలం మాత్రం ఉజ్వల్తో శృంగారం కోరుకుంది. అతనితో ఎంజాయ్ చేస్తే ఎవరికి అనుమానం రాదనుకుంది. పైగా తన భర్త వ్యాపారం పేరుతో రోజంతా బిజీగా ఉంటాడు. దీంతో మెల్లిగా చూపులు కలిపి ఉజ్వల్ను బెడ్రూమ్కు తీసుకెళ్లిపోయింది. అసలే యువకుడు, ఇంకెందుకు వదిలిపెడతాడు? కోటీశ్వరరాలు, పైగా అందమైన మేడం తనను కోరుకుంటుందని రెచ్చిపోయాడు. ఆమెతో బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ముఖేష్ ఇంట్లో లేకుంటే సొంతింటి అల్లుడిలా ఎంజాయ్ చేసేవాడు ఉజ్వల్. వీరి బంధం దాదాపు ఏడాది పాటు రహస్యంగా సాగింది. భర్త కళ్ళు గప్పి అవసరం లేకున్నా ఉజ్వల్ను పిలిపించుకునేది నీలం. ఎప్పుడు తనకు ప్రియుడు గుర్తొచ్చినా సరే కిరాణా సరుకులు తెమ్మనో లేదంటే డబ్బులు పంపించమనో ఏదో ఒక పని చెప్పేది. కానీ భార్యను నమ్మిన ముఖేష్ ఏనాడు పనివాడిని అనుమానించలేదు. ఇక తన ప్రియుడికి కావాల్సినంత డబ్బులు ఇచ్చి అతని ఫ్యామిలీని తమ ఇంటి దగ్గరలోనే ఉంచేలా పిలిపించుకుంది. అక్కడే మంచి సింగిల్ బెడ్రూమ్లో ఫ్లాట్ కూడా అద్దెకు తీసుకున్నాడు ఉజ్వల్. వాస్తవానికి అతనికి వచ్చే పదిహేను వేల శాలరీకి ఏడు వేల అద్దె ఇంట్లో ఉండలేడు. కానీ నీలం ఇంట్లో తనకు కావలసినంత డబ్బును తీసుకెళ్లిపోయేవాడు. ఆమె పర్సులో ఎంత ఉంటే అంత తీసుకుని thank you అంటూ ముద్దు పెట్టి మరీ వెళ్లిపోయేవాడు. ఉజ్వల్ తన ఇంటికి వచ్చిన తర్వాత గంట గ్యాప్ దొరికినా సరే ఎర్లీ మార్నింగ్ అయినా పిలిపించుకునేది నీలం. ఇదంతా కూడా మొదట ముఖేష్ ఏమీ గుర్తించలేదు. అయితే అతిగా చనువు తీసుకున్న ఉజ్వల్ ఒక తప్పు చేసి దొరికిపోయాడు. మామూలుగా పనివాళ్లను ముఖేష్ ఇంట్లోకి రానివ్వడు. అయితే ఓ రోజు ఇంటికి వెళ్లి సరుకులు తెమ్మని చెప్పాడు ముఖేష్. ఆ తర్వాత తాను కూడా వేరే పనివాడికి షాపును అప్పగించి డబ్బులు తెచ్చేందుకు ఇంటికి వెళ్ళాడు. సరిగ్గా అదే సమయంలో ఏకంగా డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి భోజనం పెడుతోంది నీలం. దీంతో ముఖేష్ చూసి షాక్ అయ్యాడు. వాస్తవానికి తన భర్త రాడనేది నీలం ఫీలింగ్. అందుకే ప్రియుడికి ఏది కావాలంటే అది వంట చేసి పెడుతోంది. కానీ ఆమె భర్త చూశాడు. ఆ తర్వాత పనివాడికి డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి ఎందుకు భోజనం పెడుతున్నావని నిలదీశాడు. దీంతో గజగజ వణికిపోయింది. ఆకలిగా ఉంది మేడం అంటే భోజనం పెడుతున్నాను, అందులో తప్పేముందని కవర్ చేసుకుంది. పెద్ద కులం వాడే కదా అంది నీలం. కులం కాదు మ్యాటర్, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి. ఇప్పుడు నా ముందే ఇంట్లో అల్లుడిలా ఉంటే రేపు నాకు రెస్పెక్ట్ ఇస్తాడా, సారని పిలిచి నాకు భయపడతాడా అని చేవాట్లు పెట్టాడు. అంతేకాదు, నీకు చెప్పిన పనేంటి, నువ్వు వచ్చి చేసేదేంటి? ఇంటి దగ్గర నుంచి లంచ్ బాక్స్ తెచ్చుకున్నావు కదా, మళ్ళీ ఇక్కడెందుకు తింటున్నావు? నీకు ఆకలేస్తే నేనే తెప్పిస్తాను కదా అంటూ ఫైర్ అయ్యాడు ముఖేష్.
వెంటనే భయంతో లేచి సరుకుని తీసుకుని వెళ్లిపోయాడు ఉజ్వల్. ఇది జరిగిన ఒక రోజు తర్వాత ఆలోచించిన ముఖేష్ తన భార్యను అనుమానించడం మొదలుపెట్టాడు. ఎందుకంటే తను ఎవరిని ఇంటికి రానివ్వదు, అలాంటిది ఉజ్వల్కు ఎందుకు భోజనం పెడుతుందనుకున్నాడు. అతనికి భార్య మీద నమ్మకం ఉన్నా డైనింగ్ టేబుల్ సీన్ చూసి దగ్గర నుంచి కలత చెందాడు. దీంతో ఉజ్వల్ను తమ ఇంటి వైపు వెళ్లొద్దని వార్నింగ్ ఇచ్చాడు. కావాలంటే పని మానేసి వెళ్లిపోమనడంతో తనకు ప్రియురాలు దూరమవుతుందని తప్పైందని ఒప్పుకొని షాపులోనే ఉండడం మొదలుపెట్టాడు. ఇక ఆ తర్వాత దాదాపుగా ఆరు నెలల పాటు ప్రియుడిని చూడలేక నీలం ఉక్కిరి బిక్కిరైపోయింది. శృంగారానికి బ్రేక్ పడడంతో విరహంతో తట్టుకోలేకపోయింది. చివరకు ఒక రోజున పూణే వెళ్తున్నానని ముఖేష్ వెళ్ళాడు. కానీ తన భర్త పూణే వెళ్తున్నాడని చెప్పినా మొదట నమ్మలేదు. అతను పూణేలో ఉన్నాడో లేదో తెలుసుకునేందుకు పిల్లల చేత వీడియో కాల్ చేయించి కన్ఫర్మ్ చేసుకుంది. ఆ వెంటనే తన ప్రియుడికి కాల్ చేసి ఇంటికి రమ్మని చెప్పింది. పిల్లల స్కూల్కి వెళ్ళగానే తన ఇంట్లోనే అతనితో ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. ఆ ఎంజాయ్మెంట్ అయ్యాక ఈ రోజంటే ఓకే, రేపటి నుంచి ఎలా అని ఆలోచించారిద్దరు. కామం ఒళ్ళంతా పాకడంతో నీలం నీచమైన సలహా ఇచ్చింది. మనకు కావలసినంత డబ్బుంది, ఇదే వ్యాపారాన్ని ముఖేష్ లేకపోయినా మనం చేసుకోగలం, కాబట్టి సింపుల్గా చంపేద్దామని చెప్పింది. అలా అయితేనే మనం కలుసుకోగలం, నా భర్త లేకుంటే జీవితాంతం కలిసుందామని చెప్పింది నీలం. నువ్వు ఓకే అంటే నేను ముఖేష్ని వేసేస్తానన్నాడు ఉజ్వల్. అందుకు మంచి ప్లాన్ వేయి, ఎలా అంటే చేతికి మట్టంటకుండా చంపేయాలని చెప్పింది. అక్కడ నుంచి వెళ్ళిన ఉజ్వల్ ఎన్నో రకాలుగా ఆలోచించాడు. చివరికి కత్తి లాంటి ఐడియా తట్టింది. ముఖేష్కు ఫేస్బుక్ పిచ్చి, ఎప్పుడూ ఫేస్బుక్లో స్నేహితులతో చాటింగ్ చేస్తూ ఉంటాడు. దీంతో ఒక అమ్మాయి పేరు మీద నకిలీ ప్రొఫైల్తో అకౌంట్ క్రియేట్ చేశాడు ఉజ్వల్. అందమైన ఫోటోతో ఏకంగా ముఖేష్కు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించాడు. మొదట ముఖేష్ ఆ ఫ్రెండ్ రిక్వెస్ట్కు స్పందించలేదు. కానీ నాలుగు రోజుల తర్వాత ఓకే చేసి ఏం జరుగుతుందో చూద్దామనుకున్నాడు. తన ఫోన్లోని మెసెంజర్ ద్వారా మీరెవరంటూ రిప్లై ఇచ్చాడు ముఖేష్. తన పేరు తనూజ అని, మీ ఫ్రెండ్స్లో నాకు కొంతమంది కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు, మా రిలేటివ్ అనుకున్నాను, మీరు కాదనుకుంటా, సారీ అని రిప్లై ఇచ్చింది. సరే మీరు మొహమాట పడద్దు, పర్వాలేదులే అని చాటింగ్ చేసి మెలికలు తిరిగిపోయాడు ముఖేష్. ఆ తర్వాత రాత్రి పదకొండు గంటలకు గుడ్ నైట్, ఉదయం ఏడున్నరకు గుడ్ మార్నింగ్ అని మెసేజ్లు పెట్టేవాడు ఉజ్వల్. అవతల వైపు నుంచి నిజంగానే అమ్మాయి అనుకుని రెచ్చిపోయాడు ముఖేష్. ఉజ్వల్ కాస్త అగ్రెసివ్గా అమ్మాయి స్టైల్లో మెసేజ్లు పెట్టి రెచ్చగొట్టాడు. దీంతో నిన్ను కలవాలని ఉందని ముఖేష్ మెసేజ్లు పెట్టడం మొదలుపెట్టాడు. అటు నుంచి అమ్మాయి మాత్రం నాకు పెళ్ళైంది, నేను కలవనేనని చెప్పింది. మా ఆయన చూస్తే చంపేస్తాడు, నేను కలవనని చెప్పేసింది. చివరికి ఒక్కసారి నా కలువు, ఒకే ఒకసారి, అంతకుమించి నేనేమీ అడగను, ఒకే ఒక ముద్దిస్తే చాలు అన్నాడు ముఖేష్. దీంతో అమ్మాయి కూడా సరేనంది. ఈ చాటింగ్ మొత్తాన్ని ఉజ్వల్ తన ప్రియురాలైన నీలంకు చూపించాడు. నీ మొగుడి వ్యవహారం చూడమని మెసేజ్లు ఆమె ముందే పెట్టి పిచ్చెక్కించాడు. ముఖేష్ భార్య నీలం, ఉజ్వల్ అవి చూసి తెగ నవ్వుకున్నారు. అయితే ముఖేష్ నుంచి ఒత్తిడి పెరిగింది. కలుద్దామని ప్రెజర్ పెట్టడంతో తన పని ఓకే అయిందనుకున్నాడు. దీంతో నీలం దగ్గర యాభై వేలు తీసుకొని ఒక నాటు తుపాకీ కొన్నాడు ఉజ్వల్ శర్మ.
ముఖేష్ తన ప్రియురాలిని కలిసేందుకు తెగ ఎగ్జైట్ అవుతూ ఉండడంతో ఇదే మంచి సమయం అనుకున్నాడు. దీంతో రాత్రి నేను ఆఫీస్ నుంచి వచ్చే సమయంలో కలుస్తాను, దామోదర్పూర్ ఫుట్బాల్ గ్రౌండ్ దగ్గరకు రమ్మని ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై రెండున సమాచారం ఇచ్చాడు ఉజ్వల్. అమ్మాయి నిజంగానే రమ్మందని భావించి కారు వదిలేసి బైక్ పై హెల్మెట్ పెట్టుకుని నిర్మానుష్యంగా ఉన్న ఫుట్బాల్ గ్రౌండ్కు వెళ్ళాడు ముఖేష్. ప్రియురాలు నిజంగానే పిలిచిందని ముఖేష్ మరో మైకంలో ఉన్నాడు. అప్పటికే ఉజ్వల్ శర్మ చీకట్లో ఫుట్బాల్ గ్రౌండ్ దగ్గర ఒక స్తంభం చాటుకు నక్కాడు. రాత్రి తొమ్మిది గంటలకు ముఖేష్ రాగానే చిన్న పిల్లల చాటు నుంచి అతి దగ్గరగా తుపాకీతో కాల్చి ముఖేష్ను చంపాడు ఉజ్వల్. ఆ తర్వాత అతని దగ్గర ఉన్న ఫోన్ సహా డబ్బులు తీసుకుని పారిపోయాడు. దారిలో ముఖేష్ ఫోన్ను ధ్వంసం చేసి ఓ మురికి కాలువలో విసిరేశాడు. అయితే తుపాకీ చప్పుడు విన్న ఓ ప్రేమ జంట భయపడి బయటకు వచ్చింది. అప్పటికే ఐదారు జంటలు ఆ స్టేడియం దగ్గర శృంగారంలో ఉన్నాయి. అక్కడ చీకటి పడితే చాలు అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. తుపాకీ చప్పుడు వినగానే ఒక జంట బయటకు వచ్చి చూడగా ఓ వ్యక్తి చనిపోయి ఉన్నాడు. అందరూ అక్కడి నుంచి పారిపోయారు. కానీ ఓ వ్యక్తి మాత్రం ధైర్యం చేసి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. దీంతో పోలీసులు క్రైమ్ సీన్కి చేరుకున్నారు. మృతదేహాన్ని చూడగానే పోలీసులు గుర్తించారు. ఎందుకంటే ముఖేష్ పండిట్ టౌన్లో చాలా ఫేమస్, పోలీసులతో కూడా మంచి స్నేహాలున్నాయి. దీంతో వెంటనే అతని భార్యకు ఫోన్ చేసి మీ వారిని ఎవరో చంపారంటూ సమాచారం ఇచ్చారు. ఇక కిలాడి నీలం పిల్లలను తీసుకొని ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకొని లబో దిబ్బమని ఏడుస్తూ నటన మొదలుపెట్టింది. పాపం పిల్లలు మాత్రం డాడీ డాడీ అంటూ ఏడుస్తూ ఉన్నారు. అక్కడున్న వారు అది చూసి తల్లడిల్లిపోయారు. బంధువులే కాదు, టౌన్లోని వ్యాపారులంతా చేరుకొని ముఖేష్కు నివాళులు అర్పించారు. ముఖేష్ను చంపిన వారిని అరెస్టు చేసి శిక్షించాలని ఇటు నాయకుల నుంచి వ్యాపారాల వరకు ఆందోళన చేపట్టారు. ఇక పోలీసులు వ్యాపారంలో ఉన్న శత్రుత్వం కారణంగా చంపి ఉండొచ్చని భావించారు. కానీ ఎక్కడా చిన్న క్లూ కూడా దొరకలేదు. ముఖేష్ భార్య సైతం తనకేమీ తెలియదని, వ్యాపారం గురించి నేను పట్టించుకోనని పోలీసులకు చెప్పింది. తాను ఇంటి గడప కూడా దాటనని పతివ్రత డైలాగులు అల్లేసింది. దీంతో పోలీసులు సాంకేతిక పరిజ్ఞానం వాడాలనుకున్నారు. కానీ ముఖేష్ ఫోన్ దొరకలేదు. అయితే ఆ ప్రాంతంలో ఆ సమయంలో ఎవరెవరి ఫోన్లు ఉన్నాయో చెక్ చేశారు పోలీసులు. అక్కడ ముఖేష్ కు తెలిసిన వారు ఎవరైనా ఉంటారు అనేది విచారణ అధికారుల నమ్మకం. పోలీసులకు ముఖేష్ ఉన్న స్పాట్లోనే ఉజ్వల్ శర్మ ఫోన్ సిగ్నల్ కూడా కనిపించింది. దీంతో ఆ సమయంలో అక్కడ ఏం చేస్తున్నాడు, ఇతనికి ముఖేష్ హత్యకు సంబంధం ఉండొచ్చని అనుమానించి అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత తమదైన శైలిలో విచారించడంతో నిజం కక్కాడు ఉజ్వల్. ఈలోపు ఫేస్బుక్ నుంచి కూడా నకిలీ ఫేక్ అకౌంట్తో ముఖేష్తో చాట్ చేసిన విషయం కూడా పోలీసులకు క్లూ దొరికింది. మొదట బొంకిన నీలం కూడా చివరికి ఒప్పుకుంది. ఇద్దరం ప్లాన్ చేసి చంపామని చెప్పేసింది. ఇద్దరినీ జైలుకు పంపించారు పోలీసులు. కోట్ల ఆస్తి ఉన్న ముఖేష్ పిల్లలు మాత్రం అనాథలయ్యారు. సాంకేతిక ఆధారాలు దొరకడంతో ప్రియుడు ప్రియురాలికి యావజ్జీవ శిక్ష పడే ఛాన్స్ మాత్రం తప్పకుండా ఉంది. మరి ఈ కేసుపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.